హాయ్ అండి, నమస్తే అందరికీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ వీడియోలోకి వెళ్తే నిన్న తిరుపతి సంఘటన మనందరికీ తెలిసిందే. అందరూ చాలామంది ప్రతిపక్షాలు విమర్శించడం జరిగింది. విమర్శించడంలో కూడా తప్పు లేదు, అక్కడ ప్రభుత్వ వైఫల్యం కనపడుతుంది కాబట్టి. కాకపోతే విచిత్రంగా మన పతివ్రత శిరోమణి లక్ష్మీపార్వతి గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. విమర్శించడంలో ఆమె కోణం ఎలా ఉందో ఒకసారి వినండి మీరు.
నిన్న తిరుపతిలో జరిగిన సంఘటన చూశాక మనసు చాలా బాధతో ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా ఎంత వేదన కలుగుతుందంటే, ఎంత అమాయకులైనటువంటి ప్రజలు ఇతని పరిపాలనలో చనిపోతున్నారు. అసలు ఇతను అడుగుపెట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా ఇతని వల్ల ప్రజలు మరణించడమే. ఇదేమిటో కానీ ఇతని దురదృష్టపాదం ఆంధ్రప్రదేశ్లో ఎంతమందిని బలి తీసుకుంటుందంటే అది నిజంగా చూడండి. పుష్కరాల దగ్గర నుంచి ఇప్పుడు నేడు నేడు జరిగినటువంటి తిరుపతి దేవస్థానం సంఘటన దగ్గర నుంచి అన్ని విషయాలు ఇతను.
ఇది ఈవిడ గారి విశ్లేషణ. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ప్రజలు చనిపోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చాలా సుభిక్షంగా జరిగింది అని చెప్తా ఉన్నారు. మనకి కోవిడ్ టైంలో ఆక్సిజన్లు అందించడం చేతకాక అది పరిపాలనా వైఫల్యం కాదా? ఇరవై ఐదు మంది హాస్పిటల్లో ఆక్సిజన్ అందక చనిపోయారు. అప్పుడు ఏమన్నా కళ్ళు కనపడలేదా ఏమిటి? లేదు. బోటు బోటు మునిగిపోయి యాభై ఒక్క మంది చనిపోయారు. వీళ్ళ కళ్ళు ఏమైనా మింగినాయా అప్పుడు? వీళ్ళ కనపడలేదా? అది మంచి పాదమా? అన్నమయ్య డ్యామ్ గేటు కొట్టుకుపోయినప్పుడు వందలాది మంది అసలు గల్లంత అయిపోయారు. ఆ రోజు ఎవరైనా పరామర్శించిన ఉన్నారా? అది మంచి సుభిక్షమైన పాదమా? అందాక ఎందుకు, ఈవిడి గురించే మాట్లాడదాం. ఎక్కడో కట్టెలు అమ్ముకునే కుటుంబంలో పుట్టింది, వాళ్ళ అంత భేద స్థితి వీళ్ళది. ఆనాడు భీమవరానికి చెందిన వీరగంధం సుబ్బారావు గారు మన రాష్ట్రంలోనే అతిపెద్ద హరికథలు చెప్పడంలో మంచి ఫేమస్ అయిన వారు. తెనాలి దగ్గర ఏదో ఒక హరికథ ప్రోగ్రాం ఉండి అక్కడికి వెళ్ళిన సందర్భంగా ఆ చుట్టుపక్కల వాళ్ళు, అయ్యా ఈ అమ్మాయి పేద పేదరాలు, చదువుకోవడానికి కూడా ఇబ్బంది పడుతుంది అంటే, సరే డబ్బులు పెట్టి నేను చదివిస్తాను అని చెప్పి చదివించిన తర్వాత ఈ దరిద్రపు బుద్ధి గల ఆవిడ అప్పటికే పేరు ప్రఖ్యాతులున్న వీరగంధం సుబ్బారావుని వలలో వేసుకోవడానికి విపరీతంగా ప్రయత్నించింది. అప్పటికే ఆయనకి పెళ్ళయి భార్య మరణించి ఉండటంతో నాకు అక్కర్లేదు, నేను ఇప్పుడు ఆ పెళ్లి చేసుకోవడానికి నేను ఇష్టపడలేదు అంటే నేను సూసైడ్ చేసుకుంటానని ఆయన బెదిరించి పెళ్లి చేసుకుని తనతో పిల్లాన్ని కూడా కన్న తర్వాత ఎన్టీ రామారావు గారు ప్రచార సందర్భంగా ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు వీరగంధం సుబ్బారావు గారిని ఆయన సన్మానించారు. దరిద్రం ఏంటంటే ఈవిడ గారిని అప్పుడు ఎన్టీ ఎన్టీ రామారావు గారికి పరిచయం చేశారు వీరగంధం సుబ్బారావు గారు. మీ జీవిత కథ రాస్తాను అని చెప్పేసి ఆ కొంపలో చొరబడడం జరిగింది. ఇక్కడ జీవితాలను నాశనం చేసి అక్కడికి వెళ్ళి ఎన్టీ రామారావు గారి జీవితాన్ని జీవిత కథ రాస్తానంటాం విడ్డూరం. అయితే ఆ సందర్భంగా చిన్నగా చేరడం, ఆయన్ని ఏమార్చింది, పెళ్లి చేసుకుంది, ఆ ఆ కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేసింది. అది ఇప్పటికీ మన ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలంగాణ నాయకులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు కావచ్చు, తీగల కృష్ణారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ ఇప్పుడు కూడా చెబుతూ ఉంటారు. తీగల కృష్ణారెడ్డి గారిని మీరు ఎర్రబెల్లి దయాకర్రావు గారిని అనుకుంటాను, ఎర్రబెల్లి దయాకర్రావు గారు అనుకుంటా, మీరు మంత్రి కాలేకపోయారు ఏంటంటే లక్ష్మీ పార్వతి గారికి వడ్డాణాలు పెట్టలేక నాకు ఆ పదవి రాలేదు అని అన్న సందర్భాలు చాలా ఉన్నాయి. తీగల కృష్ణారెడ్డి గారు ఇప్పుడు కూడా చెప్తా ఉంటారు ఆ రోజు జరిగిన సంఘటనలు. సిగ్గుందా లక్ష్మీపార్వతి నీకు? నువ్వు ఒక ఆడదానివేనా? ఇన్ని ఇన్ని కుటుంబాలను నాశనం చేసిన దానివి ఇప్పుడు మళ్ళీ మన పాదం తీసుకుపోయి వైసీపీలో పెట్టాము. ఇరవై నాలుగు సర్వనాశనం అయిపోయింది ఆ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారికి అధికార ప్రతినిధులుగా నియమించుకోవడానికి ఇంతకంటే మంచి వాళ్ళు దొరికినట్లేరు. ఎందుకంటే మన పతివ్రత శిరోమణి కథ ఉంటే ఇట్లా ఉంది. ఒక బెట్టింగ్లు ఆడుకునే బెట్టింగ్లు ప్రమోషన్ చేసే శ్యామల గారిని తీసుకొచ్చి ఒక అధికార ప్రతినిధి, తన బట్టలు ఇప్పేసి దేహాన్నంతా ప్రపంచానికి చూపించిన అనంతపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఒక అధికార ప్రతినిధి. ఇక మనం ప్రత్యేకించి వీళ్ళ గురించి చెప్పుకోవాల్సినంత అవసరం లేదు, ప్రజలు ఆలోచించాలి. Thank you.